ప్రతిరో నేను ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ దరిద్రం గురించి ప్రతిరోజు మాట్లాడాలి. ఈ ఒక్కరోజు సెలవు, రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, కానీ ఈరోజు కూడా మాట్లాడాల్సి వచ్చింది. కానీ ఇన్ని దరిద్రాల్లో కూడా ఏంది అంటే మీకు గుడ్ న్యూస్ ఏంటంటే గుడి ఒక్కటి ఉందండి, గుడివాడలో క్యాజినో పెడుతున్నారు.
మేమే టాపు.
లాస్ట్ టైం కూడా పెట్టారు. దాదాపుగా ఐదు వందల కోట్లు వచ్చిన మాట వాస్తవమే, అవునా కాదా అనేది మీరు చెప్పాలి. మేము ఫ్లైట్లో వస్తామని చెప్పాము, ఎందుకంటే ఇరవై ఆరు జిల్లాలకి ఇరవై ఆరు ఎయిర్పోర్ట్లు కట్టారు, ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు కట్టారు, రాష్ట్రానికి మూడు రాజధానులు కట్టారు, చెత్త పన్ను వేశారు, రోడ్లు నాశనం చేశారు, తల్లిని చెల్లిని పంపించారు, బాబాయికి బాత్రూంలో గుండెపోటు వచ్చింది. ఇంకా దేని గురించి చెప్పాలి చెప్పండి.
మీరు మేము అన్ని దరిద్ర అన్ మీరు చెప్పినట్టు అన్ని నియోజకవర్గాలు దరిద్రంగా ఉన్నాయనుకుంటే మేమే టాప్ అని చెప్పి ప్రస్తుతానికి డిక్లేర్ చేయండి, సరిపోతుంది.
లేదు సార్, ఇరవై ఆరు జిల్లాలు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాయి. కాకపోతే ఇక గుడివాడలో ముందుండటానికి కారణం ఏంటంటే క్యాజినో పెట్టమే.
ఏబే కాదండి, మీరు మీరు అదొకటే, మీరు ఎంతసేపు పాపులర్ విషయం మీద ఫోకస్ చేస్తున్నారు కానీ మీరు కూడా ఒకసారి గుడివాడ వచ్చి తిప్పుదాం, నందివాడ తీసుకెళ్దాం. ఏమండి రెడీనా? సార్ని గుడివాడ తీసుకుని గుడివాడ నుంచి ఒకసారి నందివాడ తీసుకెళ్ళి, నందివాడ సారీ పోలుకొండ తీసుకెళ్ళి, పోలుకొండ నుంచి ఇలపర్రు మీదుగా మళ్ళీ జొన్నపాడు తీసుకొద్దాం. ఆ తర్వాత మాట్లాడమని చెప్దాం.
నేను ఇప్పటిదాకా గుడివాడ అడ్డా కొడాలి నాని గడ్డ అని చెప్పి మాట్లాడటం విన్నాను. ఇక నుంచి venigandla ramu అడ్డా గుడివాడ గడ్డ అని నేనైతే కోరుకుంటున్నాను.
ఎవరి ఎవరు ఎవరు అడ్డాలు ఎవరు గడ్డలు ఉండదండి. గుడివాడ గడ్డ ఎప్పుడు ప్రజలదే. ప్రజలు ప్రజలు చివరికి గమనించారు, ఆ విషయాన్ని తెలుసుకుంటున్నారు, అంతే.
కానీ రేపు
తప్పు సరిదిద్దుకోబోతున్నారండి.
రేపు టీడీపీ అధికారంలో వచ్చిన తర్వాత కొంతమందికి ఎవరి వాటాలు వాళ్ళకి ఇవ్వాలండి. ఎందుకంటే ఎవరేం చేశారో అన్నీ చూసాము. మంగళగిరి పార్టీ ఆఫీసు బాలగొట్టం కానీ, రాష్ట్రాన్ని నాశనం చేస్తానంటాం కానీ, ఈరోజు కోటి రూపాయలు ఉన్న ల్యాండ్ కూడా ఇరవై లక్షలు పోతుంటే అసలు బాధ తట్టుకోలేక ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు, నా మీదే కేసులు పెట్టారు. ఎన్ని ఎన్ని కేసులు పెట్టినా కానీ నేనైతే మాత్రం ఆంధ్రప్రదేశ్కు అమరావతి రాజధాని, చంద్రబాబు గారే సీఎం కావాలి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను.
అన్నీ తిరిగి చేద్దామని బాబు గారు చెప్పారు కదా, మేమంతా రెడీ.
మేము కూడా సార్ మీకు సపోర్ట్గా ఉంటాము.
మేమనేది గుడివాడ నుంచి గుడివాడ నుంచి ప్రతి ఒక్కళ్ళు రెడీగా ఉన్నారు. ఏమండి రెడీనా?
Okay, thank you sir.
ఇప్పుడు సిబిఎన్ ఫోరం నుంచి జెనెక్స్ అమర్ గారు మాట్లాడతారండి. మీ అందరికీ తెలుసు, ఆయన ఎప్పుడైతే అక్రమ కేసులో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో ఆ రోజు వైసీపీ సభ్యులకి సర్వీస్ చేయను ఆయన షోరూంలో అని చెప్పి ఒక ఇది కట్టి, ఒక బ్యానర్ కట్టి వైసీపీ సభ్యులకు ఎలాంటి సర్వీస్ని అందించకుండా అక్కడి నుంచి వచ్చిన ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ గట్టిగా నిలబడి ఈరోజు సిబిఎన్ ఫోరం ఫౌండర్గా ఈరోజు అమర్ గారు ఉన్నారండి. అమర్ గారు మాట్లాడతారు.
Thank you అండి.
Thank you అండి, thank you, thank you,
మీలాంటి వాళ్ళే మాకు స్ఫూర్తి. Thank you very much.
thank you, thank you. అందరికీ నమస్కారం అండి.